మేము anganwadi workers and helpers union ఫస్ట్లో 1990లో పెట్టారు సార్.
అమ్మా ఒక నిమిషం, నేను ఫస్ట్ ప్రశ్న వేసిన తర్వాత మీ ఇష్యూని అడ్రస్ చేస్తా.
నేను అన్ని
నేను అడిగిన దానికి చెప్పండి.
ఓకే సార్.
యూనియన్ గురించి
యూనియన్ గురించి
అక్కడి నుంచే యూనియన్ గురించే నేను చెప్తున్నాను సార్ మీకు.
అట్ట మొదలు పెట్టారా?
అదే ఫస్ట్ నుంచి
19
అందుకే వస్తుంది. వాళ్ళలో వచ్చి మేము అంగన్వాడీ వాళ్ళం వచ్చి ఒక భాగం, అందుకని సిఐటి లేనిదే
నేను ఎప్పుడు మీతో దగ్గరగా ఉండేవాడిని.
రిజిస్ట్రేషన్ నెంబర్
అది అది
నేను ఎప్పుడు రాణిస్తా.
మొత్తం కలిసి
మాకు బలం ఏంటంటే సిఐటినే మాకు అండదండ. ఆడవాళ్ళం కదా సార్ మేమందరమే.
సార్. మీలాగా రాష్ట్రం మొత్తం మీద ఉండరు కదా సార్.
అదే
ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది అదిరించే వాళ్ళు ఉంటారు, బెదిరించే వాళ్ళు ఉంటారు, అదే కదా.
మీరంటే మాత్రం మాకు చాలా మంచి అభిప్రాయం ఉంది సార్.
అదే
మీరంటే చాలా మంచి అభిప్రాయం ఉంది,
మొత్తం మీద గ్రామాల్లో కూడా
దీనికి ఉందా లేదా?
ఖచ్చితంగా ఉంది, ఉంది
ఉంది సార్. నిన్న కూడా అన్నారు
నా గురించి చెప్పాడా?
కాబట్టి మమ్మల్ని
సార్,
బ్రహ్మాండంగా చెప్పి
నా గురించి చెప్పాడా?
చెప్పారు సార్.
చెప్పారు.
నిన్న మాత్రము సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అంటే ఆ సార్
సార్ నేను
అంటే నిన్న
మంచి సారు. మన
మామూలుగా
సార్ ఇక్కడ పెట్టిందే మీరు
నాన్న
ఇంకెవరన్నా
అది పిల్లల్ని
మేము
1990 నుంచి ఇటువంటి సమ్మెను మేము ఎప్పుడూ చేయలేదు సార్. ఏదో ఒక్కరోజు 2 రోజులు చేసాము, కానీ ఈ 17 రోజులు మాకు బ్రతుకుని కూడా ఇచ్చింది ఆయనే.
మీరు సార్, మీరు సీఎం దృష్టికి తీసుకెళ్ళి చర్చ మొత్తం state level, state wise సెక్రటరీ, ప్రెసిడెంట్, సెక్రటరీ, తర్వాత 3 యూనియన్లు సెక్రటరీలు.
వీళ్ళతో మీ స్టేట్ లెవెల్ president వాళ్ళు కూర్చొని మాట్లాడుతున్నారు.
ఆయమ్మ నుంచి టీచర్గా ప్రమోషన్ అయ్యేదానికి 45 ఏళ్ళు ఇంతకు ముందు వయసు ఉండింది, దాన్ని 50కి పెంచారు, దానికి జీవో ఇచ్చారు. తర్వాత 2017 నుంచి దానికి జీవో ఇచ్చి ఈ సంవత్సరం 2023 డిసెంబర్ నుంచి వర్తించేటట్టు జీవో.
తర్వాత వచ్చినాయి జీవోలు ఈ 16 రోజుల్లో
పాటిన తర్వాత అవును, ఈ 16.
అంటే మూడోసారి చర్చలు జరిగినప్పుడు తర్వాత రిటైర్డ్ అయితే మనం అడిగింది 5 లక్షలు అడిగాము. అంటే వర్కర్కి వచ్చి 5 లక్షలు, ఆయమ్మకు వచ్చి 2.5 లక్షలు అడిగాము. కానీ గవర్నమెంట్ వచ్చి టీచర్కి వచ్చి 1,00,000 రూపాయలు. అమ్మ
కొంచెం సెంటిమెంట్ ఒకటి అటాచ్ చేశారు. నేను అందరితో బాగుంటాను, కొంచెం చెప్పగలను కాబట్టి మీరు కూడా చెప్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో వచ్చారు అనేది నాకు అర్థమైంది.
సరే సరే
సో ఆ విధంగా నేను తీసుకొని పోతా.
సరే.
ఇప్పుడు మీరు చెప్పిన దానిలో నాకేం అర్థమైంది, 4 సార్లు కలిశారు, మధ్య మధ్యలో ఓకే అని జీవోలుగా వచ్చేస్తూ ఉండే. మామూలుగా అన్నీ అయిన తర్వాత
మూడో చర్చిల్లో వచ్చాయి ఒక 4 జీవోలు.
కానీ ఒక కొలిక్కి వచ్చిన తర్వాతే మీ వాదనకి అంగీకరిస్తూ మీతో సంఘీభావం తెలుపుతూ కానీ అంటే
సరే సరే. మాకు మద్దతు, మాకు మద్దతు.
మాకు మెయిన్ డిమాండ్ శాలరీస్.
కానీ దీనిలో అదే ఎన్ని గవర్నమెంట్ చేయగలుగుతా, అడిగినన్ని చేయలేకపోవచ్చు, అది మీకు తెలిసిందే. మనం అడిగినన్ని గవర్నమెంట్ కూడా చేయలేదు. సో అదే
ఇక్కడ పోరాటం చేశాము. మా ఉద్యోగాలు కూడా పీకేశాడు మన చంద్రబాబు నాయుడు గారు. 15 మంది ఉద్యోగాలు పీకేసిన తర్వాత సమ్మె ఉధృతం చేసిన తర్వాత చర్చలకు పిలిచి మేమేందంటే మాకు ఉద్యోగాలు కాదు సార్, మాకు వేతనం పెంచండి అని చెప్పి అడిగాము. అప్పుడు ఆ వేతనం పెంచారు, 10,500 పెంచారు. పెంచిన తర్వాత సార్ వచ్చారు, పాదయాత్రలో హామీ ఇచ్చారు. ఇంకా అసలు మాకు ఇంకా తిరిగే లేదు. ఇంకా మొత్తం మా వాళ్ళు కలవటం కానీ ఓటింగ్ జరగటం కానీ అంతా చకచక జరిగిపోయింది. తర్వాత వచ్చిన తర్వాత 1 ఇయర్కి 1000 రూపాయలు పెంచారు. మళ్ళీ తెలంగాణలో వచ్చి మిమ్మల్ని
పై
ఆశించే ఇంత దూరం
కోరుకుంటున్నాను.
పై పై పైకి పైకి మీ తరఫున మీరు అడిగిన దాన్ని
వచ్చాము సార్.
సరే సార్.
తీసుకొని పోయే బాధ్యత నాది, తీసుకొని పోయి చెప్తాను. ఎందుకంటే నాకు తెలియదు మొత్తం, తెలియకుండా నేను కూడా మాట ఇవ్వటం మాట్లాడటం కరెక్ట్ కాదు.
సరే సార్. సరే సార్.
అంటే దీనిలో సాధ్యాసాధ్యాలు కూడా ఉంటాయి కదా, ఎన్ని డెఫినెట్గా నేను పైకి తీసుకొని పోయి మాట్లాడతాను.
అవునవునులేండి.
సరేనా? ఓకే అమ్మా.
మా అన్నీ చూసి సానుకూలకంగా స్పందించి మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు. అలాగే మిగతా అధికారుల దృష్టికి, మిగతా నాయకుల దృష్టికి కూడా వెళతానని మనకు మాట ఇచ్చారు. మన అందరి తరఫున, అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ అందరి తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు.
ఓకే అమ్మా.
Thank you.
Form చేసింది ఎవరు? మీతో మాట్లాడమని కూర్చొని చెప్పింది సీఎం గారే కదా. సీఎం గారే కదా కమిటీని ఫామ్ చేసింది. సీఎం గారే మీతో ఇంటరాక్ట్ అవ్వమన్నారు, మీ లీడర్స్తో కూర్చొని మాట్లాడుతూ ఉండరు. అంటే ప్రతిదీ ఇటు మాట్లాడారు చెప్పేది, వీళ్ళు కూడా డెసిషన్ తీసుకోవాలి కదా, ఇది సాధ్యాసాధ్యం, ఎంతవరకు మాట్లాడగలుగుతాం. టేబుల్కి అటు ఇటు కూర్చున్నప్పుడు అయ్యా మీరు కూడా చూడండి, ఇదిగో ఇంతవరకు అయితే ప్రభుత్వం చేస్తుంది, ఇంతవరకు చేయలేదు. ఆ లాస్ట్లో వచ్చినప్పుడు ఏంటంటే అప్పుడు పైకి తీసుకుపోతారు, సార్ ఇదిగో ఇక్కడ వరకు మేము తగ్గొట్టగలిగాం, ఇది నిర్ణయం, ఇది ఇది అడుగుతున్నారు, ఇది అయితే ఓకే అంట అనేది అప్పుడు వస్తుంది. ఇప్పుడు కానీ దానికి కూడా ఒక బ్రేక్ అని పెడతారు కదా, ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉంటారు సార్. ఫైనల్గా సార్ పిక్చర్లోకి వస్తారు. ఎప్పుడైనా కూడా జరిగేది అదే.
కానీ మా మెయిన్ డిమాండే సార్ అది. మా మెయిన్ డిమాండ్ని పక్కన పెట్టేస్తున్నారు.
ఏంటది?
పెట్టాం సార్,
కానీ మీకు కావాల్సింది ఒకటి మెయిన్, అది ఒకటే పెట్టుండాల.
మెయిన్ డిమాండ్ సార్. సార్ ఒక్కటే పెడితే
నా పాత్ర ఎలా జరిగింది
చాలా ఏ సంవత్సరం జరగనంత సూపర్గా జరిగింది సార్.
కదా.
సార్ అది మీ మెయింటెనెన్స్ లో ఉన్నందువల్ల జాతర ఈ విధంగా జరిగిందనే ఉద్దేశంతో మీ దగ్గరకు వచ్చాం.
ఇప్పుడు వీళ్ళందరూ రికార్డ్ చేస్తూ ఉండరు, అయినా కూడా మీరు చెప్పడం కాదు, నేను కూడా ఒక కిటుకు చెప్తా,
పర్వాలేదు సార్, మేము గట్టిగా చెప్తాం. రికార్డ్ ఎక్కడికి పోయినా కూడా పర్వాలేదు. చెప్పండి సార్.
సీఎం గారిని రిక్వెస్ట్ చేసాం, సార్ దీన్ని రాష్ట్ర పండుగ చేయండి అని.
అవును సార్.
జనం చూశారు, మన వెంకటగిరి వాసుల ఆత్మీయత చూశారు, చేసి నన్ను రిసీవ్ చేసుకున్నారని ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యి జాతరని రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేశారు. అపోజిషన్ ఏముంది, ఇట్లాంటి అన్ని అనౌన్స్మెంట్లు అవుతాయి, మేము 10 సంవత్సరాలుగా పోరాడుతున్నాము, అది కమిటీలు వేయాలా, మీటింగులు జరగాల, ఇవన్నీ ఇప్పుడు అయ్యేది కాదు అన్నారు. అంటే జనంలో ఇది జరగదు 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 అన్నారు. నేను మా కౌన్సిలర్స్ అందరికీ చెప్పిన, ఒక్కో రోజు ఒక్కో దగ్గర మీరు పూజలు చేస్తూ ఉండండి, 25 మంది కౌన్సిలర్లు ఉంటున్నారు, దాని లోపల నేను పట్టుకోవచ్చేస్తాను అన్న. 21వ రోజు తీసుకువచ్చిన జీవోని. ఎందుకు? కాదు కాదు, వినండి వినండి వినండి. ఎందుకు? నేను ఇందాక మీకు చెప్పినట్టు నేను ఒకటే ఒకటి అడిగిన, దానికి ఫైనాన్స్ అనేది ముడిపెట్టల.
మన కోరిక నెరవేరాలి.
ఆప్షన్స్ లేక
జాతరని కండక్ట్ చేయడానికి డబ్బులు ఎక్కడో నా దగ్గర నా జోబులో పెడతానో దాతలు ఇస్తారో అనవసరం. రాష్ట్ర పండుగ కావటం ముఖ్యం, దానిలో మనకు ఆ గుర్తింపు అనేది జీవో రూపంలో రావటం ముఖ్యం. మీరు 10 అడిగి దానిలో
అయితే ఏ బంతిలో ఉన్నా ఇస్తర్లోకి వస్తుంది.
అది మొత్తం కొంచెం ఎక్కువ పెడతారు సార్.
ఆ ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాం. మీరు న్యాయం చేస్తారన్న ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చాం. వడ్డించామ్మ మనమ్మ అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం.
అంటే ఇప్పుడు ఎట్టా మా
కాబట్టి మీ
మాకు బిల్డింగ్ కట్టించిందే
రామ్ కుమార్ రెడ్డిని ఆ
వడ్డింపు
దేవుడు సార్.
కమిటీలో పెట్టండి అని
మాకు అంగన్వాడీ మేము మర్చిపోయాం సార్.
వడ్డించామమ్మా,
కాదు.
మాకు మీరు మద్దతు తెలపాలి. మాకు మీ వల్లే మాకు ఏదో ఒకటి రాష్ట్ర లెవెల్లో న్యాయం జరిగి తీరాలి సార్.
న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే
ప్రస్తుతానికి కమిటీలో లేకుండా నెక్స్ట్ ఎప్పుడన్నా ఇష్యూ వచ్చినప్పుడు ముందర నా సలహా తీసుకోండి, తర్వాత నన్ను ఆడబెట్టండి మీ మనిషిగా.
నైస్గా మేము చెప్పే విధంగా చెప్తాం సార్. అలాగే సార్, thank you sir.
నేను ఎప్పుడు మీతోనే ఉంటా.
చెప్తాం సార్.
మీరు చెప్పారు, నాయన పేరు చెప్పారు, అమ్మ ఇంకా క్లోజ్గా ఉంటుంది.
తెలుసు సార్.
సో అందుకని తప్పకుండా డిమాండ్లో నాకు నిజంగా ఏది అవసరం ఈ తరఫున నేను మాట్లాడతాను, డెఫినెట్గా తీసుకుపోతాను, చెప్తాను కూడా. 100% దానిలో డౌట్ ఏం లేదు. సాధ్యాసాధ్యాలు అనేది నేను ఇప్పుడు మీకు మాట ఇవ్వాలంటే దాన్ని తప్పకుండా చేసేస్తాం అనుకుండా ఇప్పుడే విన్నాను కాబట్టి ఒక 4 జీవోలు ఆల్రెడీ వచ్చినాయి, కానీ డిస్కషన్స్ ఇంకా జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీకు మాట ఇచ్చారు అంటే దాన్ని వెనకబోడు, తప్పకుండా నెరవేరుస్తాడు. ఏం చేయాలో అది చేస్తారు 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 చేస్తారు.
ఖచ్చితంగా కమిటీ వాళ్ళు శాలరీ అయితే మేము పెంచలేము.
మాట నేను తీసుకోకూడదు, వాళ్ళు పెంచం అని చెప్పారనేది నేను వినలా, మీరు విన్నారా అనేది నాకు డౌట్లో విన్నావు.
TV9, 10 TV, ETV
అవి వాళ్ళు అంటే చెప్తారమ్మా మిమ్మల్ని ఎగదోయడానికి.
చెప్తున్నారు సార్. ఇప్పుడు కలెక్టర్ ఆర్డర్ వాళ్ళు చెప్తున్నారు పగలు కొట్టలేదు, మేము పగలు కొట్టొద్దన్నామని పైన వాళ్ళు చెప్తున్నారు.
వాళ్ళు చేసే పనే అది. ఎగదోయడానికి అబ్బాయి మీకు వచ్చేది లేదు, వాళ్ళు నో అని చెప్పేశారు, మొహం మీద కొట్టేశారు అని వాళ్ళు అధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేము రోడ్డు ఎక్కమని, కానీ మీరు ఎక్కితే బాధపడేది కూడా ఆయన ఇష్టం ఉండదు.
సార్ సార్ ఇప్పుడు
అందుకని ఇమ్మీడియట్గా కమిటీ పెట్టి చూడండి వాళ్ళ ఇష్యూస్ అని ఒక కమిటీ వేశారు.
సార్ మేము చాలా నమ్మకం.
కమిటీ వేసింది దానికి ఇష్యూస్ దృష్టికి తీసుకొని పోతాను, మాట్లాడతాను. కానీ పెద్దవాళ్ళు మాట్లాడుతూ ఉండారు కాబట్టి నేను మాట ఇవ్వలేను, వేరేగా అనుకోవద్దు. అంతవరకు మీ తరఫున అయితే తీసుకొని పోయి చెప్తాను, సరేనా? ఓకే.
వాళ్ళు పట్టుకుంటున్నారు సార్, ఎస్టీ వాళ్ళు పట్టుకుంటున్నారు. వాళ్ళు 11 years నాన్నగారు అప్పుడు వచ్చేటప్పటికి నాకు 11 years. అక్కడికి తీసుకెళ్ళారు నాన్నగారు, మా నాన్నగారు తీసుకెళ్ళారు. మీ నాన్నగారు వస్తే ఎన్నో
మనం ఇన్ఫర్మేషన్ అయితే పైకి డెఫినెట్గా మీ తరఫున మాట్లాడే ఇస్తాను, సరేనా?
మాట్లాడండి సార్. Thank you sir.